ఈరోజు ఈ స్మూతీ బౌల్ చేయబోయే రెసిపీ మా ఫ్రెండ్ ఎస్తర్ ధనరాజ్ కామాక్షి గారితో చేశాను. You can hear from her own words.
Hi, నా పేరు ఎస్తర్ ధనరాజ్, నన్ను కామాక్షి అని కూడా అంటారు. మీలో చాలా మందికి నేను తెలిసే ఉంటాను. సో ఈ స్మూతీ బౌల్ ఇది వంట లేని వంటకం అనుకోవచ్చు దీన్ని మనం. ఇది వండే అవసరం లేదు, బట్ చూడ్డానికి మీరు చూసినట్టు ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తేనే ఎంతో అపిటైజింగ్గా ఉంటుంది. అన్నీ రా ఇందులో. సో రా డయట్ ఈ మధ్య చాలా ఫ్యాషనబుల్ అయింది, చాలా న్యూట్రిషియస్ కూడా, and it gives supplements your body with all the necessary nutrients. So ఇది రా వంటకం అనుకోవచ్చు, and it's a meal in itself. So do try it. I hope you enjoy.
ఇక్కడ ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఎక్కువగా ఫ్రూట్స్, నట్స్ ఉన్నాయి. దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మిక్స్డ్ బెర్రీస్, ఫ్రోజన్వి, అంటే బ్లూబెర్రీ, రాస్బెర్రీ, స్ట్రాబెర్రీ. ఇది 2 కప్పులు, ఒక హాఫ్ అ కప్పు ఫ్రోజన్ బనానా. ఇవన్నీ కలిపి బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దాని తర్వాత ఒక మంచి నైస్ గ్లాస్ కంటైనర్ కానీ దేనిలో బౌల్లో కానీ మీరు సర్వ్ చేయదలుచుకున్నది దానిలో ముందుగా చిన్నగా కట్ చేసిన తీపి మామిడి పండు ముక్కలు వేస్తున్నాము. దానిపైన ఈ స్మూతీ ఒక థిక్ లేయర్ వేస్తున్నాము. దానిపైన మళ్ళా గ్రీక్ యోగర్ట్, దానిలో 13 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది. అది కూడా berry yogurt, strawberry yogurt, raspberry yogurt వేస్తున్నాము. వేసినాక దానిపైన ఇంకా మీరు ఫ్రూట్స్తో టాప్ చేసుకోవచ్చు. ఇక్కడ మేము డ్రాగన్ ఫ్రూట్ ఫస్ట్ లేయర్గా వేసాము. దాని తర్వాత నెక్స్ట్ కీవీ, గ్రేప్స్, బనానాస్ వేస్తున్నాము. దీనిపైన ఇంకా నట్స్ వేస్తున్నాము. ఫస్ట్ పీకాన్స్, తర్వాత డ్రైడ్ క్రాన్బెర్రీస్ కూడా వేస్తున్నాము. తర్వాత ఆల్మండ్ ఫ్లేక్స్ వేస్తున్నాము. దీని తర్వాత ఇంకా వాల్నట్స్ కూడా వేసి చివరిగా ఒక స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేస్తున్నాము. దీనివల్ల మనకి యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్ అన్నీ వస్తాయి. ఆఖరికి పైన కొంచెం పెద్ద మామిడి పండు ముక్కలు పెట్టి టాప్ చేస్తున్నాము. ఇది చూడ్డానికి బ్రహ్మాండంగా ఉంది, తినడానికి అంతకన్నా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. Enjoy the cooking.